దేవుడు గొప్ప కార్యాలు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఎంతమంది అయితే అంగీకరిస్తున్నారో తలలు వంచండి. తలలు వంచి, దేవా నా జీవితంలో నా జీవితాన్ని లెక్క చూసుకునే అవకాశం, భాగ్యం నాకు దయచేయ. ఎంతో నా జీవితాన్ని వ్యర్థపరుచుకున్నాను, ఎన్నో దినాలు వ్యర్థపరుచుకున్నాను, ఎన్నో సంవత్సరములు వ్యర్థపరుచుకున్నాను, ఎంతో సమయాన్ని వ్యర్థపరుచుకున్నాను. కానీ ప్రభువా, నా జీవితంలో నాకు దృష్టి దయచేయ, జయము దయచేయ. నేను వెళ్తానయ్యా, నేను పోరాడతానయ్యా, నేను బ్రతుకుతానయ్యా, నేను జీవిస్తానయ్యా. నిజంగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని మీరు నమ్మితే, ఆయన చిత్తానికి మీరు సమర్పించుకున్న వారైతే, ఇక్కడ యథార్థంగా నోరు తెరిచి ఒక ప్రార్థన చేయండి. నా జీవితం మారాలి ప్రభువా, చాలు ఈ బ్రతుకు చాలు, ఇంకా వద్దు నాకు, ఈ ఓటపు బ్రతుకు నాకు వద్దు, ఈ అజ్ఞానపు బ్రతుకు నాకు వద్దు, ఈ అంధకార బ్రతుకు నాకు వద్దు, ఈ చేతకాని బ్రతుకు నాకు వద్దు. నీ మనస్సు మారుతనే కానీ ఏది మారదండి. నీ బ్రతుకు మారాలంటే నీ మనస్సు మారాలి. Your mind set has to change. అపవాది నీ జీవితాన్ని దోచుకోవాలని, నీ సంవత్సరములు దోచుకోవాలని, నీ సమయాన్ని దోచుకోవాలనేది వాడి పని. వాడు దొంగ, వాడు దోచుకునేవాడు, వాడు హంతకుడు. వాడి పని నిన్ను నాశనం చేయాలని. ఇప్పటికే ఎన్నో సంవత్సరములు నీ జీవితంలో దోచుకున్నాడేమో, ఎన్నో స్థితిగతులు నీ జీవితంలో దోచుకున్నాడేమో, ఎంతో కుటుంబంలో సమాధానాన్ని దోచుకున్నాడేమో. But it's time, it's time to claim back. దేవుని వాక్యంలో చూస్తామండి, యోవేలు గ్రంథంలో, నువ్వు కానీ తిరిగి వస్తే, నీవు కానీ తిరిగి వచ్చి తగ్గించుకుని నీ మనసు మార్చుకుంటే మిడతలు తినివేసిన సంవత్సరములు నీకు తిరిగి ఇస్తానంటున్నాడు దేవుడు. God can give you new opportunities. గతంలో ఇరుకుల్లో ఇరుక్కున్నారేమో, అనవసరమైన నిర్ణయాలు చేసి ఇరుక్కున్నారేమో, వ్యర్థమైన పనులు చేసి ఇరుక్కున్నారేమో, అనవసరమైన వారిని నమ్మి ఇరుక్కున్నారేమో. Maybe you have fallen in traps, misled. But then today God is giving a new opportunity. ఇదిగో నేను సమస్తం నూతనపరచగలిగిన దేవుణ్ణి, సమస్తము నూతనపరచగలిగిన దేవుణ్ణి. సమస్తము క్రొత్తమాయను, పాతవన్నీ గతించెను. ఎస్, ఈరోజు మన జీవితాలను నూతనపరచగలిగిన దేవుడు. క్యాలెండర్ మారినంత మాత్రం బ్రతుకు మారదండి. మనస్సు మారుతనే కానీ బ్రతుకు మారదు. రక్షించబడ్డానని చెప్తున్నా నీవు నిజంగా రక్షించబడ్డావా? రక్షించబడ్డానని చెప్తున్నా నీవు నిజంగా నీ జీవితంలో మార్పు ఉందా? ఇక్కడ మన జీవితం ఆయన చేతిలో సమర్పించుకోదమ్మా. మన జీవితం ఆయన చేతిలో సమర్పించుకోదమ్మా.
ఇదిగోనయ్యా, ఇంతవరకు నేను ఎన్నో తప్పుడు పనులు చేశాను, కానీ అన్ని నీ చేతుల్లో సమర్పించుకుంటాను ప్రభా. అజ్ఞానంలో ఎన్నో నిర్ణయాలు చేశాను, కానీ నేను క్షమాపణ వేడుకుంటాను, నేను సమర్పించుకుంటాను. నాకు నూతన ప్రారంభం కావాలి ప్రభా, నాకు నూతన జీవితం కావాలి ప్రభా. ఇప్పుడు మీ కుటుంబం కట్టబడాలంటే దేవుణ్ణి అడగండి. గతంలో మీరు చేసిన అజ్ఞానపు కార్యాలు, అజ్ఞానపు ప్రవర్తన, అజ్ఞానపు స్థితిని బట్టి మీ కుటుంబంలో పాడు చేస్తున్నారేమో. But ask God, give me one more opportunity Lord. Restore my marriage, restore my life, restore my future. పరమ తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ కరుణ, నీ కృప, నీ ప్రేమను బట్టి వందనాలు. ఈరోజు మమ్మల్ని సజీవ లెక్కలోంచి ఇంకో నూతన సంవత్సరంలోకి మమ్మల్ని తీసుకొచ్చావయ్యా. ఈ సంవత్సరం ప్రారంభమే నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచి, నిన్ను సేవించే జీవితాలు మాకు దయచే ప్రభా. అందరి జీవితాలను ఎరుగున్న దేవా, అందరి పరిస్థితులు ఎరుగున్న దేవా, మా జీవితంలో నీ కార్యములు జరగాలని వేడుకుంటున్నామయ్యా. ఈ సంవత్సరం జయం కావాలి, ప్రతి ఒక్కరి జీవితంలో బ్రేక్ త్రూ కావాలి, ప్రతి ఒక్కరి జీవితంలో ఘనమైన నీ ఆత్మకార్యాలు చూడాలి, నీ మహిమ గల కార్యాలు అనుభవించాలి ప్రభా. ప్రభా, అదే రీతిగా ఇంకా రక్షణ పొందని వారు, ఇంకా బాప్తీసం తీసుకునే వారు, ఇంకా నీ నిబంధనలో పాలు పొందని వారు ఉన్నవారు, నా స్వరం ఎక్కడైతే వినబడుతుందో అక్కడ ఉన్నవారిని నీవు దర్శించు ప్రభా. నీవు లేకుండా మేము ఏమీ చేయలేమయ్యా, నీకు వేరుగుంటే మేము ఏమీ చేయలేమయ్యా. వారి జీవితం వ్యర్థపరచుకోకుండా, వారి నీతిని బట్టి కాకుండా నీ దగ్గర వెతుక్కుని వచ్చి నీ చేతుల్లో సమర్పించుకునే జీవితాలను దయచేయమని అడుగుకుంటాం. ఈ నూతన సంవత్సరంలో మాకు అందరికి కావాల్సిన దృష్టి దయచేయి, శక్తి దయచేయి, ఘనమైన కార్యములు నీ మహిమార్థమై మా జీవితంలో జరిగించమని వేడుకుంటాం. విత్తన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేయమని వేడుకుంటాం. క్రియ కార్యము మా జీవితంలో చూడగలుగుతానికి దాన్ని బట్టి ప్రభా అనేక మందికి మాదిరికరంగా, దీవెనకరంగా బ్రతుకుతానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.